ముఖ్యంగా స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమంలో థర్డ్ డే సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. ఆ సెలబ్రేషన్ లో భాగంగా ఈ రోజు మా తార్నాక డివిజన్ కి కమిషనర్ గారు, అలాగే జెడ్సీ గారు, డీసీ గారు, ప్రతి ఒక్క జిహెచ్ఎంసీ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు ఒక 2 పార్కుల్లో హరితహారం చేయడం జరిగింది. ఇక్కడ అసోసియేషన్ మొత్తం అన్ని అసోసియేషన్ మెంబర్స్ అందరూ కూడా ఒకటే దగ్గర మీట్ అయ్యి ఒక చిన్న మీటింగ్ లాగా అరేంజ్ చేసి కమిషనర్ గారికి ఏవైతే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సాల్వ్ కాని ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయో అవి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా కమిషనర్ గారు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మేము కూడా చాలా హ్యాపీ. మా డివిజన్ నాయకులు, అసోసియేషన్ సభ్యులు అందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాం ఈరోజు. ఇలానే ఈరోజు ఇప్పుడు 5 డేస్ వరకే ఈ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఇంకా కూడా ఇది స్టార్టింగ్ పాయింట్ మాత్రమే. ఇంకా కూడా స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమాన్ని ఇలానే కంటిన్యూగా ప్రతిసారి జరపాలని ఇందాకే కమిషనర్ గారు చెప్పడం జరిగింది. ఇంకా చాలా ఉన్నాయి, అన్ని చూస్తే ఇప్పుడు మేము ముగ్గురం మహిళలం కాబట్టి కమిషనర్ గారు, మేయర్ గారు, నేను ఒక మంచి ప్లానింగ్ ప్రకారం మా కమిషనర్ గారు కూడా ప్రతి ఒక్కటి ప్లాన్ చేయడం జరిగింది. ఇందాక తను మాట్లాడుతూ ప్రతి ఒక్కటి అంటే ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎలా తెలుసుకోవాలి అనే దాని విషయం కూడా తను చెప్పడం జరిగింది. ఈరోజు మా కాలనీలో చూస్తుంటే ఎక్కడైనా చాలా పచ్చదనం చాలా బ్రహ్మాండంగా కనిపిస్తుంది. అసలు శానిటేషన్ విషయం అయితే చాలా నీట్గా ఉంది. కాకపోతే ఈ శానిటేషన్ అనేది ఇలాంటి కాలనీస్లో పచ్చదనం